హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe my channel. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఈరోజు పని మీద బ్యాంకుకి అయితే వెళ్ళాను. ఏం పని లేదండి, మేము డ్వాక్రా గ్రూప్ ఉందన్నమాట మాకు. ఇంకా ఫొటోస్ అయితే అతికించి ప్రింట్ వేసుకుని జెరాక్స్ చేసుకురమ్మని చెప్పారు. చిన్న పని కోసం అయితే బ్యాంకుకి వెళ్ళాం. నాతో పాటు మా పక్కింటి అమ్మాయి కూడా వచ్చింది. తను బ్యాంక్లో డబ్బులు డ్రా చేసుకోవాలంట. ఇంకా బ్యాంక్లో పని అయిపోయిన వెంటనే తిరిగి రిటర్న్ వస్తుంటే ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్లో ఓపెనింగ్ చేస్తున్నారు. అక్కడికి డీజే టిల్లులో హీరోయిన్ వచ్చారన్నమాట. ఇంకా వీడియో తీద్దామనుకుంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళే చుట్టూ తిరిగి నిండిపోయి ఉన్నారు. ఇంకా వీడియో తీసిన వాళ్ళే కనిపిస్తారు, హీరోయిన్ కనిపించదని వీడియో అయితే తీయలేదు. అక్కడి నుంచి చిన్నగా ఇంకా ఎక్కడికి వెళ్ళామంటే జెరాక్స్ షాప్కి అయితే వెళ్ళాను. అంటే అక్కడ ప్రింట్ వేసుకున్నాను బ్యాంక్లో, జెరాక్స్ తీసుకోవాలి కాబట్టి జెరాక్స్ షాప్కి వెళ్ళాను. అక్కడ ఒక ఇది జరిగిందండి. ఏంటంటే జెరాక్స్ తీసుకున్నానా, రెండు బుక్లు అన్నమాట, పొదుపు బుక్ ఒకటి, లోన్ బుక్ ఒకటి. ఇంకా జెరాక్స్ తీసి ఆయన నాకు అడిగి ఇచ్చారు. పది రూపాయలు అయ్యిందని చెప్పారు. ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసి నేను బుక్లు బ్యాగ్లో పెట్టుకున్నాను అనుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా వచ్చేసి టెన్ రూపీస్ షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట తీసుకుందామని. పది రూపాయలే కదా అని వెళ్తే మనం మొత్తం కొనేసుకునేటప్పటికి అది నాలుగు వందలు ఐదు వందలు అయిపోతాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఒకటి కొంటామా, దేనికోసం వెళ్తామో తెలీదు, ఏమేమి కొంటామో కూడా తెలీదు. అలా నేను ఏం అనుకున్నానంటే, మా కూతురు పిగ్గీ బ్యాంక్ అయితే కోసేసాము, అంటే డబ్బులు వేసుకునే హుండీ అన్నమాట, ప్లాస్టిక్ది. ఇంకా దాన్ని తీసుకుందామని ఇంకా టెన్ రూపీస్ షాప్కి అయితే వెళ్ళాము. అది ప్లస్ పాల బుడ్డీలు కడిగే బ్రష్ కూడా పోయింది, దానికోసమనే వెళ్తే ఇంకా బ్రష్ అయితే దొరికింది. కానీ దాన్ని మర్చిపోయాను నేను, హుండీని. దాని సంగతి మర్చిపోయి ఇంకా షాప్లో ఉండేవన్నీ చూశాను. అలా చూసి చూసి త్రీ హండ్రెడ్ బిల్ అయింది. ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి, తప్పకుండా చూడండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ అని చెప్పారు కదా అని అన్నీ వేసుకుంటే త్రీ హండ్రెడ్ బిల్ అయింది. ఒక ట్వంటీ ఐటమ్స్ అయితే తీసుకుని ఉంటానులేండి. ఇంకా ట్వంటీయా ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఫిఫ్టీన్ రూపీస్ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి టెన్ రూపీస్ కూడా చెప్పారు. ఇంకా తీసుకొని అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను చూసుకోలేదు, ఏంటి జెరాక్స్ చేసుకున్నాను కదా, ఆ బుక్లు బ్యాగ్లో ఉన్నాయా లేదా చూసుకోలేదు. ఇంటికి వచ్చేసాము, అన్నీ చూసుకున్నాము. ఇంకా చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా తెచ్చాను కదా ఐటమ్స్ అన్నీ చూసుకుంటూ ఉన్నాను అనమాట, ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది చూసుకుని అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యింది. మా పిల్లలిద్దరికీ స్నానం చేపించాను. ఆలోపు మా గ్రూప్లో ఒక అమ్మాయి ఇంటికి వచ్చిందనమాట ఫొటోస్ తీసుకోవడానికి. ఇంకా ఫొటోస్ తీస్తూ ఉంటే జెరాక్స్లు ఇస్తాను, వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట, ఆ జెరాక్స్లు ఇచ్చేయని చెప్పాను. సరే ఇవ్వు నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అని ఆ అక్క చెప్పింతే ఇంకా అప్పుడు చూసుకున్నాను అనమాట. జెరాక్స్లు ఉన్నాయి, ఒక బుక్ ఒరిజినల్ ఉంది, ఇంకొక బుక్ ఒరిజినల్ లేదు. ఇంకెందుకులే నా గుండెల్లో పెద్ద పిడుగు పడినంత పని అయింది. తలనొప్పి స్టార్ట్ అయింది, షివరింగ్ వచ్చేసింది, టెన్షన్ ఒక పక్క, మా ఆయన కూడా ఇంట్లో లేరు, అక్కడే మర్చిపోయానా ఎక్కడైనా పడేసానా అని చిన్న టెన్షన్ కాదన్నమాట. ఆయన ఊరికి వెళ్ళారు. సరే ఫోన్ చేస్తే లేట్ అవుతుందని చెప్పారు. ఇంకా వెంట వెంటనే జడ వేసుకోలేదు, ఇంకా ఏదో పిచ్చిదానిలాగా ఆటో ఎక్కి వెళ్ళిపోయి ఆ షాప్కి వెళ్ళి అడిగితే అక్కడే ఉంది అమ్మాయి అనిపించింది అనమాట. తీసుకొని అయితే ఇంటికి వచ్చాను. నేను ఎప్పుడూ ఒక రెండు మూడు సార్లు అయితే చెక్ చేసుకుంటాను, కానీ ఆ రోజు ఎందుకో మర్చిపోయాను అనమాట, చెక్ చేసుకోలేదు. ఇలా మా పాపని తీసుకెళ్ళాను కదా, ఇంకా తను చూసుకోవడం ఒక పక్క, ఇంకా ఏం చేస్తున్నానో ఏంటో కూడా మర్చిపోయాను. ఆ షాప్లో మా పాపను వదిలితే మొత్తం తిరిగేసింది. అసలు తను కలబెట్ అంటే తను చేయి పెట్టని వస్తువు అనేది లేదనమాట. ఆ షాప్ అతను తిడతాడేమో అని నేను అనుకున్నాను. ఇంకా లాస్ట్కి నెయిల్ పాలిష్ చెప్పాను కదా, మా పాపకి మేకప్ కొంచెం పిచ్చి అనమాట. నెయిల్ పాలిష్లు, కోన్లు, గోరింటాకు పెట్టాలంటుంది, లిప్స్టిక్ కావాలంటుంది. ఇలా ఇంకా నెయిల్ పాలిష్ తీసి తీసి తను పెట్టుకుంటూ ఉంది. చివరికి ఒకదాన్ని తీసి కొంచెం పోసేసింది అనమాట. ఆయన కొంచెం కసురుకున్నట్టు మాట్లాడారు. ఇంకా ఎందుకులేండి మాకు ఇచ్చేయండి, మేము తీసుకుంటాం, దానికి కూడా బిల్ వేయండి అని చెప్తే ఇంకా దానికి కూడా బిల్ వేసేసి మా దగ్గర అయితే ఇచ్చారు. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చాము. నాదొచ్చి మొత్తం బిల్లు త్రీ హండ్రెడ్ అయింది, ఫైవ్ రూపీస్ తక్కువ, టూ నైంటీ ఫైవ్ రూపీస్ అయింది. నాతో పాటు వచ్చిన అమ్మాయి వన్ సిక్స్టీ రూపీస్ అయిందనమాట. నేను ఎక్కడికైనా వెళ్తే రెండు మూడు వస్తువులు తీసుకుంటాను తీసుకోవాలనుకుంటాం, కానీ అక్కడ పది ఇరవై ముప్పై అలా నాకు కనిపించింది అవసరం లేనివి అన్నీ తీసుకొని వచ్చేస్తూ ఉంటాను. మా పాపకి మా పాపకి యూస్ అయ్యేవి అన్నీ తీసుకొచ్చాను. వృధాగా ఒకటి తీసుకొచ్చాను. అదేంటంటే ముగ్గులు వేసే ప్రింట్ లాంటిది. మా ఇంట్లో గ్యాపే లేదు, పెయింట్తో ముగ్గులు వేసే.